మెడికల్ కాలేజీ అంశానికి వస్తే మెడికల్ కాలేజీలకు సంబంధించి సెల్ఫ్ కోల్ ఎక్కడో పునాదుల్లో ఉన్నటువంటి ఫోటోలు చూపించి ఇవి అసలు మొదలు కాలేదు ఇవి ప్రారంభం కాలేదు ఇవి పూర్తి కాలేదు అని చెప్పి మాట్లాడి ఈ రోజు పేదలకి పేద కుటుంబాలకి వైద్య విద్య అభ్యసించకుండా వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లి ఈ రోజు రకరకాలుగా నీ కమిషన్ల కోసం కగ్గుతుపడి నీ కమిషన్లకు నువ్వు అలవాటు పడి దానిలో భాగంగా ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీని ప్రైవేటైజ్ చేస్తానని చెప్పి చెప్పి ఆ హక్కు ఎక్కడుంది జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే మిగతా రాష్ట్రాలు అన్ని కూడా మాకు మెడికల్ కాలేజీలు వస్తే బాగుండని చెప్పి చెప్పి పోటీ పడుతుంటే వచ్చినటువంటి మెడికల్ కాలేజీని రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడపకుండా వాటిని ప్రైవేట్ చేయడానికి ప్రైవేటైజ్ చేయడానికి మీకు వచ్చినటువంటి ఆ కమిషన్ల కక్కుర్తపడి ఈరోజు విద్యార్థులకు సంబంధించినటువంటి పేద విద్యార్థులకు సంబంధించినటువంటి ఆ విద్యను దూరం చేయాలనేటువంటి దాన్ని ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు కళ్లు తెరిచి దానిలో నుంచి బయటపడి తీసుకునేటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి లేదంటే చంద్రబాబు నాయుడు మెడలు ఉంచైనా సరే ఈరోజు మీరు చూసుకున్నటువంటి నిర్ణయం మీద